తీసినట్టుగా ఇవాళ నీ వ్యవహారం ఉన్నది. ఒకనాడు తెలంగాణ ఉద్యమంలో నీవు మాట్లాడితే ప్రజలు గౌరవించిండ్రు, దాన్ని ఉద్యమ నాయకులు అర్థం చేసుకున్నారు. ఇవాళ ఇట్లాంటి చిల్లర భాష, నీ చిల్లర మాటలు తెలంగాణ ప్రజలంతా కూడా అసహించుకుంటున్నారు. ఈయనే నానా ముఖ్యమంత్రి అని చెప్పి సిగ్గుపడే పరిస్థితి వచ్చింది ముఖ్యమంత్రి గారు. ఇవాళ నీకు ముఖం చెల్లుతుంది తెలంగాణ గర్భంలో. నీవు ఇక్కడ తెలంగాణ ప్రజలు ఒప్పించే సత్తా లేదు కాబట్టి ఇవాళ ఢిల్లీకి పోయి దీక్ష చేసినావు. ఆ దీక్ష కూడా గంట కూడా చేసేటువంటి నీకు సత్తా నీకు లేదు. మూడో మాట అడుగుతున్నా నేను ముఖ్యమంత్రి గారు, ఇంతమంది లెక్కలు చెప్పింది సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టున్నది. ఒకనాడు తెలంగాణ వచ్చినాడు మనం కొన్న వడ్ల విలువ మూడు వేల పద్దెనిమిది కోట్లు. నేను స్వయంగా ఆ శాఖకు ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన, నాకు ఆ సివిల్ సప్లై కూలంకుషంగా తెలుసు. ఇవాళ పోయిన సంవత్సరానికి భారత ప్రభుత్వం వడ్ల కొనుగోళ్ల మీద దానికి సంబంధించిన అన్ని రకాల కమిషన్లు కావచ్చు, మహిళలకు ఇచ్చే కమిషన్, హమాలీలకు ఇచ్చేటువంటి హమాలీ ఛార్జీలు, ఖాళీ బస్తాలు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, గోదాం రెంట్లు అవి నిలువబెట్టినప్పుడు వాటికి అటువంటి వడ్డీలతో సహా ఒక సింగిల్ పైసా లేకుండా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన మాట వాస్తవంగా కాదా చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నా. అప్పటికి ఇప్పటికి ఏం మార్పు రాలే, ఒకటే ఒక మార్పు వచ్చింది. అప్పటికిప్పటికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తరం రాసింది కేంద్ర ప్రభుత్వం, అయ్యా మనం పంపించే ఉప్పుడు బియ్యం మీరు కేరళకు పంపిస్తున్నారు, మనం పంపించే ఉప్పుడు బియ్యం తమిళనాడుకు పంపిస్తున్నారు, మరి ఆ రాష్ట్రాలలో వాళ్ళే ప్రాజెక్టు కట్టుకొని కొంత వరి ఉత్పత్తి చేసుకుంటున్నారు, వరి పండిస్తున్నారు. రెండవది వాళ్ళు కూడా ఆ ఉప్పుడు బియ్యం తింటలేరు, వాళ్ళు కూడా తెల్ల బియ్యమే తింటున్నారు. మరి మీరు ఈ ఉప్పుడు బియ్యం మీరు పండించిన పంపిస్తే కష్టమవుతుంది అంటే ఉత్తర ప్రత్యుత్తరాలు చాలా జరిగినాయి. ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఉత్తర ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగిన తర్వాత లాస్ట్కి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉత్తర్వు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వానికి. ఏం చెప్పిందంటే, అయ్యా మేము ఉప్పుడు బియ్యం పంపియం మీకు, మీకు తెల్ల బియ్యమే ఇస్తాం మీకు అని చెప్పి ఉత్తరం ఇచ్చిన మాట వాస్తవమా కాదా? వారు అంటున్నారు, ఇంతకుముందు రంగనాథ్ గారు చెప్పింది, మెడ మీద కత్తి పెట్టి భయపెట్టించి తీసుకున్నట్టు. మరి భూకంపం సృష్టించేంత శక్తిమంతుడు అయిన కేసీఆర్, ఇంత శక్తిమంతుడు కేసీఆర్, నాకు తెలిసి భూకంపం సృష్టించేది ఒక ప్రకృతి మాత్రం మాత్రమే తప్ప మనుషులు సృష్టించలేరు. మరి.